హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. నేను ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే వడ కర్రీ చేస్తున్నాను. మసాలా వడ కర్రీ అన్నమాట. ఇది నెల్లూరు స్టైల్ మసాలా వడ కర్రీ. మరి ఎలా చేయాలో చూద్దామా రండి. నేను వడ కర్రీ కోసము మసాలా వడలు తీసుకున్నానండి. స్టార్ట్ చేద్దాం రండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగాలంటే సాల్ట్ వేద్దాము. ఉల్లిపాయ ముక్కలు వేగాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. ఇప్పుడు టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. ఇవి మగ్గుతున్నాయండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నాను. మూత పెట్టి మగ్గనిద్దాం. ఈ టమాటా ముక్కలు మగ్గుతున్నాయండి. ఇప్పుడు ఇందులో పసుపు, కారము, ధనియాల పొడి. ఈ కారం ఒక టీ స్పూను, ధనియాల పొడి ఒక టీ స్పూన్ తీసుకున్నాను. కొద్దిగా పసుపు తీసుకున్నాను, దీన్ని వేస్తున్నాను. కారము మీరు తినేదాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. కారము, ధనియాల పొడి ఇవి పచ్చివాసన పోయే వరకు వేగనిద్దాం. కారము ఆయిల్లో కానీ వేగితే మంచి కలర్ వస్తుంది, రెడ్ కలరు. ఇప్పుడు చింతపండు వాటర్ పోస్తున్నాను. వాటర్ కూడా నేను యాడ్ చేశాను. సాల్ట్ చూసుకుందాం. ఈ పులుసు ఉడుకుతూ ఉందండి, అయిపోవచ్చింది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు ఈ నాలుగు కలిపి నేను వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను మెత్తగా. ఆ పౌడర్ని వేస్తున్నాను. ఈ పౌడర్ వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను అండి. ఇప్పుడు మసాలా వడలు వేస్తున్నాను. ఇవి మసాలా వడలు వేయంగానే స్టవ్ ఆపేసుకోవాలి. పది నిమిషాల వరకు మూత పెట్టి ఉంచుకుంటే అవి వడలు కర్రీని బాగా పీల్చుకుంటాయి. తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, నెల్లూరు స్టైల్ మసాలా వడ కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే.
లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మసాలా వడ కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది.
Bye friends.
ఈ విధంగా మీరు తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ.